హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 122వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. అయ్యో అవన్నీ చెప్పుకుంటారా అంటూ గీతిక శ్రావణిని చిన్నగా గిల్లింది. అబ్బా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, ఏమిటి ఒకరి తర్వాత ఒకరు అంటున్న శ్రావణి మాటలకు దుర్గమ్మ గారికి నవ్వాగలేదు. మా చెల్లి చిన్నపిల్ల ఏం జరుగుతుందో పాపమని నీ ఇద్దరు అక్కలు వచ్చి మెసేజ్లు చూపించి గుసగుసలాడుతున్నారు. తీరా చూస్తే ఆరాగా పిల్ల కాదు పిడుగు మామూలుగా లేదు. అయినా నా మనవలు మామూలు వాళ్ళ తుప్పు వదిలిగొట్టరు అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు తెగ మురిసిపోతూ. నానమ్మ మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అన్నది గీతిక దుర్గమ్మ గారి బుగ్గలు లాగుతూ. నిజంగా నానమ్మ అన్నది ధరణి దుర్గమ్మ వారి భుజం మీద వాలుతూ. మన ఆనందమే నానమ్మకి సంతోషం అంటూ దుర్గమ్మ గారి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది శ్రావణి. అందరి మాటలు అల్లరి దుర్గమ్మ గారిని లోపల నుంచి అన్నీ గమనిస్తున్న కృష్ణవర్మ నవ్వుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. గుడ్ మార్నింగ్ కృష్ణ అని మెసేజ్ వచ్చింది కృష్ణవర్మకు. ఎలా ఉంది నైట్ అంటూ రవివర్మ నుండి. సూపర్ హిట్ అన్నట్టు మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఆ మెసేజ్ని దేవాకి ఫార్వర్డ్ చేశాడు రవివర్మ. అబ్బో సూపర్ హిట్ అంటూ మెసేజ్ పెట్టాడు దేవా. అబ్బా ఫోన్లో ఎందుకు, డాబా మీదకి రా కృష్ణ, మేము పైకి వెళ్తున్నామని చెప్పాడు రవివర్మ. డాబా మీదకు వెళ్తున్నే రవివర్మని చూసి పొద్దున్నే ఎందుకండి చల్లగాలిలో అన్నది ధరణి. ఏమోలే కాసేపు డాబా మీదకు వెళ్ళి చుట్టూ చూస్తే మన విజయవాడ అంతా కూడా అందంగా కనిపిస్తుంది అందుకే అంటూ వెళ్ళాడు రవివర్మ. ప్రకృతి అందాలను భలే ఆస్వాదిస్తారంటూ మురిసిపోయింది ధరణి. దేవా కూడా చిన్నగా పైకి వెళ్తుంటే చూసి ఏమిటి మీరు కూడా వెళ్తున్నారా ప్రకృతి అందాలను తిలకించడానికి అంటూ నవ్వింది గీతిక. అవునవును అన్నాడు దేవా నవ్వుకుంటూ. కొత్త జంటకి పోటీగా నన్ను కూడా మేల్కొనేలా చేశాడని నవ్వుకుంది గీతిక. ఈ ఇద్దరు వెళ్తున్నారంటే కృష్ణవర్మ గారు కూడా తప్పకుండా వెళ్తారంటున్న శ్రావణి మాటలకు అప్పటికే పైకి ఎప్పుడో వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ డాబా మీద ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాడు రవివర్మ దేవా. కృష్ణ తొలి రాత్రి విశేషాలు అంటూ అడుగుతున్న రవివర్మ ప్రశ్నకు నడుస్తూ చేరువగా వచ్చిన కృష్ణవర్మ అంతే ఫాస్ట్గా వేరొక వైపుకు వెళ్ళాడు. అటువైపుగా దేవా వచ్చాడు నవ్వుతూ. అబ్బా చలిగాలిలో కూడా పైకి వచ్చాము, చెప్పు కృష్ణ అన్నాడు దేవా. ఎట్టకేలకు కృష్ణవర్మను పట్టుకున్నారు రవివర్మ దేవా. వదలండి అన్నయ్య, అసలే నాకు ఇంటర్వ్యూలకు వెళ్ళిన అనుభవం కూడా లేదు. మీ చెక్కు ప్రశ్నలకు జవాబులు చెప్పలేనంటూ ఉన్న కృష్ణవర్మను గట్టిగా పట్టుకుని అక్కడున్న ఉయ్యాల్లో కూర్చోబెట్టారు. అంతే, కృష్ణవర్మ రవివర్మ ఒడిలో పడుకుండిపోయాడు. ఆ సన్నివేశానికి అయ్యో తమ్ముడు అంటూ ఎంత కష్టం వచ్చిందిరా నాన్న, బాగా అలసిపోయినట్టున్నాడు, అందుకే అలా నా ఒడిలో పడిపోయాడంటూ కన్ను కొడుతూ నవ్వుతున్న రవివర్మ మాటలకు దేవా నవ్వేశాడు. తప్పించుకోలేవు, చెప్పాలి అన్నాడు దేవా. అయ్యో ఏం చెప్పాలన్నయ్యా, నేను మీ ఫస్ట్ నైట్ గురించి అడిగానా అన్నాడు కృష్ణవర్మ. అదెలా కుదురుతుంది, అప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి, కొన్ని విషయాలు తెలియకపోవడం మంచిది, అందుకే అది అలా జరిగి ఉండదు అన్నాడు రవివర్మ. అవునవును అంతే అంతే అన్నాడు దేవా. అదేనా తప్పు అయింది అన్నాడు కృష్ణవర్మ ముఖం ఒకలా పెట్టుకుని. ఏం జరిగింది కృష్ణ అన్నాడు రవివర్మ నాటక ధోరణిలో. అరే అంత కష్టం ఏమొచ్చిందో చెప్పరా అన్నాడు దేవా. మొట్టమొదటిగా అంటున్న కృష్ణవర్మ మాటకు మొట్టమొదటిగా అంటూ చాలా ఆసక్తిగా చూస్తున్నారు రవివర్మ దేవా. మొట్టమొదటిగా గడుసమ్మాయితో ఎలా మసులుకోవాలో నాకు తెలియలేదు, మిమ్మల్ని కొన్ని సలహాలు అడగాల్సింది అంటూ చాలా అమాయకంగా ముఖం పెట్టుకున్నాడు కృష్ణవర్మ. అది మరి చాలా గొప్ప డాక్టర్వి అనుకుని ఇంజెక్షన్ కసుక్కుని పొడి చేయవచ్చు అని వెళ్ళేవా గదిలోకి? హ ఆడవాళ్ళతో అంత ఈజీ కాదమ్మా అన్నాడు రవివర్మ మీసం మెలేస్తూ. తండ్రి కాబోతున్నారన్న గర్వం కూడా రవివర్మ కళ్ళల్లో కనిపించింది. అబ్బా అంత సీన్ లేదు, నువ్వు కొంటెవాడివి, పైగా ప్రేమ జంట, నువ్వు చెప్పే మాటలు నేను నమ్మను, నిజం చెప్పు అన్నాడు దేవా. అయ్యో అన్నయ్య, పేషెంట్ల గుండె శబ్దం బట్టి ఆరోగ్యం తెలుసుకోవడం తెలుసు, వారితో మాత్రలు ఎలా మింగించాలో తెలుసు, థర్మామీటర్ తీసుకుని జ్వరం చూడడం కూడా తెలుసు, కానీ ఆడపిల్లల విషయం తెలుసుకోవడం కష్టం అన్నయ్య అంటూ బాధపడిపోతున్నట్లు నటిస్తున్నాడు కృష్ణవర్మ. తొలి రాత్రి గురించి చెప్పమంటే మందులు, ఇంజక్షను, థర్మామీటర్లు అంటావేమిట్రా, నీ బాబోయ్ బూతులు వస్తున్నాయి అన్నాడు దేవా. రవివర్మ నవ్వుతూ, ఫ్లోలో ఎన్నో అనుకుంటాం, ఆ బూతు మాటలు దాయకూడదు, అది వెనక్కి వెళ్తే దానికున్న నాటు మీటు బంధువులందరినీ వెంటబెట్టుకుని వస్తుంది, వచ్చిన మాటలు బూతు మాటలు వదిలే, లేకపోతే తర్వాత చాలా కష్టం అన్నాడు రవివర్మ నవ్వుతూ. హా ఏదో అనుకుంటే ఏదో చెప్తున్నావంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు దేవా. మొదటి రాత్రి వీడికి జరిగిందో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం నిద్రపోయినట్లేవే అన్నాడు రవివర్మ దేవా వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతూ. తెగ నవ్వేశాడు దేవా సిగ్గుపడిపోతూ. నా పరిస్థితి ఇలా ఉంది అంటే మీ గురించి మీరు ఆనందంగా చెప్పుకుంటారా అన్నాడు కృష్ణవర్మ పైకి లేచి రెండు చేతులు నెత్తి మీద పెట్టుకుని. అరే కుంటె కృష్ణ, ఇంకా చాలు ఆపురా నీ గోల, ఈ మేడ మీద గోరుగిచ్చుడు ఏమిటమ్మా అన్నాడు రవివర్మ.
తెల్లటి శరీరం మీద కృష్ణవర్మకు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. శ్రావణి కన్నా ఒక ఛాయ ఎక్కువే కృష్ణవర్మ. అదే కదా నా బాధ, ఏదో కదా అని దగ్గరకు వెళితే కోపంగా ఒక చూపు చూసింది. అంతే భయపడిపోయానని చెప్తున్న కృష్ణవర్మను రవివర్మ దేవ ఇద్దరూ కలిసి రెండు గుద్దులు గుద్దారు కృష్ణవర్మ వీపు మీద. అన్నయ్య అన్నయ్య అయ్యో ఒళ్ళంతా నొప్పులుగా ఉందిరా నిజంగా అంటూ అరిచాడు కృష్ణవర్మ. మరి నేను చెప్పినట్లు చేస్తే మీకు చెప్తాను కొన్ని విషయాలు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఏం చెయ్యాలి అంటున్న రవివర్మ చెవిలో దేవా చెవిలో ఒక విషయం చెప్పాడు కృష్ణవర్మ. అలాగే ఉయ్యాలుంది, ఆగదు కదా, ఊగుతూనే ఉంటుంది, అది అంతే. సరే తమ్ముడు అంటూ నవ్వుతూ కిందకు వెళ్ళిపోయారు రవివర్మ దేవ. ధరణి గీతిక కృష్ణయ్యకి పూజ చేసుకుంటున్న శ్రావణి వైపు చూస్తున్నారు. ఏమీ ఆనవాళ్ళు దొరకడం లేదన్నది గీతిక. అవును, ఎలా ఉందో అలాగే ఉంది అని రహస్యంగా అంది ధరణి. కృష్ణయ్యకు భక్తిగా నైవేద్యాలు సమర్పించి పూజలు పూర్తి చేస్తూ ఉంది. కాసేపు కృష్ణయ్య ముందు మౌనవ్రతం చేస్తుంది 5 నిమిషాలు శ్రావణి. ఆమె మనసుకు అత్యంత సంతోషం కలిగిన రోజు. రవివర్మ దేవా వచ్చి ధరణి గీతిక వాళ్ళ దగ్గర కూర్చున్నారు. అమ్మో ఏమో అనుకున్నాం, రాజశేఖర్ నిలయం అమ్మాయిలతో అస్సలు పడలేం పాపం కృష్ణవర్మ అన్నాడు రవివర్మ. ఆ మాటలు చెవిన పడిన మౌనవ్రతంలో ఉన్న శ్రావణికి అయ్య బాబో ఏం చెప్పాడో అనుకుంది శ్రావణి. అంతలోనే మౌనవ్రతం కృష్ణ కృష్ణ అనుకుంది మనసులో. ఏమో కృష్ణ చెప్తున్న మాటలు వింటుంటే అమ్మో మీ రాజశేఖర్ నిలయం అమ్మాయిలతో అసలు హా అన్నాడు దేవా గీతిక వైపు చూస్తూ. ఏమంత బాధ వచ్చిందన్నది ధరణి రవివర్మ వైపు చూస్తూ. చెప్పుకునే బాధలా ఏమిటి? మీ ఆడవాళ్ళు అన్నీ చెప్పుకుంటారు స్వతంత్రంగా, కానీ నిజం తెలిసినా చెప్పలేని బాధ వింటున్న శ్రావణి కొళ్ళు మండిపోయింది. తమాషాగా ఉందా మిస్టర్ కృష్ణవర్మ? ఏం జరిగింది? మీరేం చెప్పారు? రాజశేఖర్ నిలయం పెద్దలు వచ్చి మిమ్మల్ని ఏమీ అడగాలి అని మనసులో అనుకున్న శ్రావణి రుసరుసలాడుతూ అసలే అల్లరివాడు నా మీద ఏదో చెప్పి ఉంటాడని అనుకుంటూ పైకి వెళ్ళింది. అనుకున్నదొక్కటి అయినదొక్కటి అనుకున్నది జరిగిందిలే బుల్బుల్ పిట్ట అంటూ రవివర్మ ధరణి భుజం మీద ఒకటి తట్టి పాట పాడాడు. అసలు ఏం మాట్లాడుతున్నారండి అన్నది ధరణి. బొత్తిగా అర్థం కావడం లేదన్నది గీతిక. రాజశేఖర్ నిలయం అమ్మాయిలతో మేం పడే కష్టాలు అలాగే ఉంటాయి, మరి పడ్డ వాళ్ళకే తెలియడం లేదు చెప్పుకోవడం అన్నారు రవివర్మ దేవా. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని భార్యల వైపు చూసి కన్ను కొడుతూ ఏదో బుక్ చేశారు. శ్రావణి పైకి వెళ్ళింది. జరిగే విషయం ఏదో అర్థమవుతూనే ఉంది. అబ్బాయిలు మామూలు వాళ్ళు కాదు కదా అనుకున్నారు. అయినా ఏదో జరిగే ఉంటుంది, ఏదీ లేకపోతే ఇలా అన్నారు కదా అనుకుంటున్నారు ధరణి గీతిక. శ్రావణి పైకి వెళ్ళేసరికి కృష్ణవర్మ కృష్ణ పరమాత్ముడు శేషపాన్పుపై పడుకున్నట్లు చాలా స్టైల్గా పడుకున్నాడు. హలో మిస్టర్ కృష్ణవర్మ, ఏమిటి నీ ఉద్దేశం? ఆడపిల్లలంటే ఏమనుకుంటున్నారు మీరు? రాజశేఖర్ నిలయం అమ్మాయిలు మిమ్మల్ని ఏం చేశారు? అసలు నేను మిమ్మల్ని ఏం చేశాను? మీరేం చెప్పారు బావగారులతో అంటూ చాలా కోపంగా మాట్లాడింది. అయ్యో గట్టిగా అరవకు శ్రావణి, నలుగురు వింటే నవ్వుతారు. ఏమిటి శ్రావణి నువ్వు కూడా మరీను అంటూ అమాయకంగా ముఖం పెట్టుకుని లేచి వెళ్ళి మెట్ల దగ్గరున్న తలుపులు గడియ వేశాడు కృష్ణవర్మ మనసులో నవ్వుకుంటూ. ఏమీ లేదు శ్రావణి, రాత్రి ఏం జరిగింది అంటున్నారు. ఎలా చెప్తాను, ఏమీ జరగలేదు అన్నాను, అందుకే వాళ్ళే ఊహించుకున్నారేమో అన్నాడు కృష్ణవర్మ చాలా అమాయకంగా. చూడండి, నేను అక్కలలాగా నమ్మేదాన్ని కాదు, మీరు తక్కువ కాదు, బావగారులు తక్కువ వాళ్ళు కాదు. నా గురించి ఏదైనా చెప్పినట్లు తెలిస్తేనా అన్నది శ్రావణి. ఏం చేస్తావే అన్నాడు కృష్ణవర్మ పైకి లేచి లుంగి పైకి కట్టుకుని. ఏమిటి మీద మీదకు వస్తున్నారు అన్నది శ్రావణి కొంచెం భయంగా. అది మొగుడంటే ఆ భయం ఉండాలి, ఎలా అంటే అలా మాట్లాడతావా, కళ్ళద్దాలు పెట్టుకుంటావా సిగ్గు దాచుకోవడానికి? అమ్మని ఎవ్వారమంతా చూశానంటూ శ్రావణిని కిందకు తోసేశాడు కృష్ణవర్మ. అమ్మో నా నడుము విరిగిపోదా, ఏమిటా మొరటుతనం అంటున్న శ్రావణి తను పడ్డ చోటు మెత్తగా ఉండేసరికి చూసింది. 3 పరుపులు ఒకదాని మీద ఒకటి వేశారు. అక్కడ స్వీట్స్ కూడా ఉన్నాయి. ఏమిటి అన్నది శ్రావణి. ఏమో అంటూ శ్రావణిని దగ్గరికి తీసుకుని అల్లరి చేసేశాడు కృష్ణవర్మ. ముచ్చటైన ఆనందాలే అల్లరి గొడవతో మొదలైన కొత్త జంట అల్లరి ఆ తర్వాత అసలైన శృంగార కావ్యంలోకి వెళ్ళిపోయింది. ఆవేశంతో మొదలయ్యి ఆనందంతో సంగమించి హాయిగా పడుకున్నారు పరుపు మీద కృష్ణవర్మ శ్రావణి. ఎంత బాగుందో. ఇంకా సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. చుట్టూ పచ్చని చెట్లు, చెట్లపై అందమైన పక్షులు, రామచిలుకలు, ఆకాశంలో వెళ్తున్న పక్షులు, అందమైన భావాలతో మొదలైన సూర్యోదయం. అబ్బా ఎంత హాయిగా ఉందో. ఇప్పుడు కలయిక జీవితంలో మర్చిపోలేను, అంత బాగుంది అన్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు ఆనందంగా అల్లరి చూస్తూ. ఎవరైనా ఏమనుకుంటారని లేదు, ఈ పడక ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు మీరే చేయించారా అన్నది శ్రావణి నవ్వుతూ. నేను చెప్పాను, అన్నలు చేయించారు అంటూ నా కృష్ణవర్మ వైపు చూసి, అస్సలు మీ తోడళ్ళకు సిగ్గే లేదు, కిందకి ఎలా వెళ్ళాలి అందరి ముందు అన్నది శ్రావణి. ఎవరు వెళ్ళమన్నారు? అన్నయ్యకు ఫోన్ చేస్తాను, కావాల్సినవన్నీ పైకి పంపిస్తూ ఉంటారు. ఏసీ వేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు రూమ్లోకి వెళ్దామన్నాడు కృష్ణవర్మ. అయ్యో రామా, నానమ్మ వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మ వాళ్ళందరూ చాలా సిగ్గుగా ఉంది. ఇటువంటి ఇబ్బంది ఆడవాళ్ళకే ఉంటుంది ఎక్కువగా. నేను కిందకు వెళ్తున్నాను అన్నది శ్రావణి. నా మెడ మీద ఏదైనా నోరు గుర్తులు ఉన్నాయా అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి చూసి అయ్యో బాగా పడ్డాయి ఎలా అన్నది శ్రావణి. నువ్వు కాక రాత్రి ఇంకెవరైనా వచ్చారా గదిలోకి అన్నాడు కృష్ణవర్మ కన్ను కొడుతూ. అంటే నేను ఇలా చేశానా అన్నది శ్రావణి. అవును, నీ గోరే గుచ్చుకుంది చూడు ఎలా పెంచుకున్నావో. శ్రావణి చేతి బొటన వేలుకున్న పెద్ద గోరు చూపించాడు కృష్ణవర్మ. సారీ అండి అన్నది శ్రావణి. కనీసం నేను నీ బుగ్గ మీద చిన్న ఘాటైనా పడేలాగా చేశానా, ఎంత సుకుమారంగా ప్రవర్తించానా అన్నాడు కృష్ణవర్మ. అమ్మో మీరు చాలా నేర్పులు, పైకి మాత్రం ఏమీ కనబడడం లేదు కానీ అంటున్నా శ్రావణి నోరు మూసి తన పెదాలతో అల్లరి ముద్దులు కురిపించాడు కృష్ణవర్మ. మొదటి రాత్రి అన్నారు కానీ రెండు పగలు అనలేదు ఎవరు, ఇలాంటప్పుడు ఇలా ఎవరు చేయలేదు అల్లరి, మీరేంటి వేషాలు అన్నది శ్రావణి. అవునవును, హ్యాపీగా ఆనందించేది నువ్వు, నిందలు వేసేది మాత్రం నా మీద. అబ్బా అని హా అని రెచ్చగొట్టి నువ్వు సంతోషపడ్డావు అన్నాడు కృష్ణవర్మ. అంటే మీరు కాదా నన్ను లవ్ చేసింది, మీకు హ్యాపీగా లేదా అన్నది శ్రావణి. అవును, ఇలాంటి అల్లరి తగాదాలు కావాలి, మళ్ళీ మళ్ళీ కలవాలి, అదే భలే ఆనందంగా ఉంటుంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. చాలు ఊరుకోండి, కింద అందరూ ఉన్నారు, నేను కిందకు వెళ్ళాలని చిన్నగా కిందకు వెళ్ళబోతున్న శ్రావణి పైకొస్తున్న ధరణి గీతిక వైపు చూసి ఏంటక్క అన్నది సిగ్గుగా. అది కాదు, కృష్ణవర్మ అలకపాన్ పెక్కారన్నారు మీ బావగారులు, అందుకే ఇబ్బంది పడకుండా పరుపులు స్వీట్లు పైకి పంపించామని కూడా చెప్పారంటున్నా. ధరణి గీతిక వాళ్ళ వైపు చూసి అమ్మ అబ్బాయిలు మామూలు వాళ్ళు కాదు, అంటే ఇక్కడ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనమాట కృష్ణవర్మ గారు. అయినా శ్రావణి నీకు కాస్త బుద్ధి ఉండాలి, ఆ అబ్బాయి దగ్గరికి వచ్చినప్పుడు ఇష్టంగా ఉండాలి కాదు, మరీ పెంకిగా ఉండకూడదు, నీకు నిన్ననే చెప్పాను అన్నది ధరణి. రాజశేఖర్ నిలయం అమ్మాయిలు మామూలు వాళ్ళు కాదంటూ బావగారులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారంటున్న అక్కల వైపు చూసి రాత్రి హ్యాపీగానే ఉన్నాం ఇప్పుడు కూడా అంటూ శ్రావణి సిగ్గుతో తల వంచుకుని చెప్పింది. అవునా, మరెందుకే అలాంటి మాటలు చెప్పుకుంటారన్నది ధరణి. మామూలు వాళ్ళ ఏమిటక్క మాట్లాడితే రాజశేఖర్ నిలయం అమ్మాయిలు అంటున్నారు, ఇక ఈ రాజశేఖర్ నిలయం అల్లరి అల్లుల సంగతి మనం సరిచేయాల్సిందే అన్నది గీతిక. అవునన్నారు ధరణి శ్రావణి నవ్వుకుంటూ ముసిముసిగా ముగ్గురు అక్క చెల్లెళ్ళు ముచ్చటగా మెట్లు దిగుతూ ఉన్నారు.
రాధికా నిలయం కలకల్లాడుతూ ఉంది. దామోదర వర్మ గారి కోరికలన్నీ తీరిపోయాయి. ఎంతో సంతోషంగా అక్కడ కూర్చుని కృష్ణయ్యకు పూజ చేసుకుంటూ ఉన్నారు. కృష్ణయ్య మూర్ఖత్వంలో ఉన్నప్పుడు అందరినీ ఉద్ధరించాలి, ఇంకా ఏదేదో చేసేయాలన్న ఉత్సాహంతో ఎన్నో చేసేవాడిని. అన్నీ నేనే చేస్తున్నానన్న గర్వం అప్పుడు ఉండి కూడా నేను అనుకున్న పని ఏదీ సాధించలేకపోయాను. కానీ నా కృష్ణవర్మ భగవంతుడి మీద భక్తితో అన్ని పనులు నేను అనుకున్న విధంగా చేసి చూపించాడు. జనాల్ని ఉద్ధరించే మార్గాన్ని మార్చేశాడు. కత్తితో చేయాల్సిన పనులు ఏమీ లేవన్నీ కూడా యుక్తితో చేసే పనులే అని నిరూపించాడు కృష్ణవర్మ. కృష్ణయ్య మహాసంగ్రామాన్ని, భారత యుద్ధాన్ని జరిపించిన నువ్వు ఆయుధం ముట్టలేదు, యుద్ధం చేయలేదు, కానీ జ్ఞానాన్ని పంచావు. నువ్వు పంచిన భగవద్గీత అమృత వాక్యాలను నేను ప్రతిరోజు చదువుతుంటే నాకెంతో ఆనందంగా అనిపిస్తుంది. భగవద్గీత మహాసముద్రంలో ఇసుక రేణువంతా కూడా నేను నేర్చుకోలేకపోయాను జ్ఞానాన్ని. ఈ జ్ఞానం నేర్చుకోవాలంటే ఒక జన్మ చాలదు కృష్ణయ్య. అజ్ఞాన అంధకారంలో నా మనసు ఎప్పుడు ఏదో ఆవేదనగా ఉండేది. నా బిడ్డను కోల్పోయానని ఇంకా ఏవేవో. కానీ ఎప్పుడైతే నీ భక్తి అని జ్ఞాన మార్గంలోకి నేను వచ్చానో, లేదు నా కృష్ణవర్మనే ఆ మార్గంలోకి పంపించాడు నన్ను. తను మాటలతో చెప్పి కాదు, అతను ఆ మార్గంలో నడిచి ఆ దారే కరెక్ట్ అని నా మనవడు చూపించాడు. ఈ జీవితంలో భక్తి మార్గంలోనే జ్ఞానం వెలుగుదారి ఉంది అని చూపించాడు. ఒక డాక్టర్గా ప్రజలకు సేవ చేయాలని అనుకుంటూనే చెడుని ఆ డాక్టర్గా సేవా మార్గంతోనే తెలివితో యుక్తితో జయించాడు. జరిగిపోయిన కాలంలో జనాల్ని మేమే ఉద్ధరిస్తున్నామన్న అహంకారంతో రొమ్ము విరుచుకుని తిరిగిన నాలాంటి వారందరికీ చెంపపట్టుగా కృష్ణవర్మ చూపించిన మార్గం ఆచరణ యోగ్యమైనది స్వామి. ఇక నేను నీ పూజలో పునీతుడిని కావాలనుకుంటున్నాను. ఎవరికి తెలియని విషయం ఏమిటంటే ఒక ఆశ్రమాన్ని కట్టిస్తున్నాను. అక్కడ నా శేష జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. నా మార్గంలో నడిచి నన్ను వదలకుండా ఇంకా నన్నే అనుసరిస్తూ నా కోసం నిరీక్షిస్తున్న కొంతమందిని ఆశ్రమానికి తీసుకువెళ్ళిపోతాను. కొంతమందిని కృష్ణవర్మ మార్చేశాడు, పొలాలు ఇచ్చాడు, వారికి వ్యాపారాలు చేసుకునే సలహాలను డబ్బును కూడా ఇచ్చాడు. అక్కడితో వాళ్ళు వారి కుటుంబాలను చూసుకుంటూ ఆనందంగా ఉన్నారు. దూర ప్రాంతాలకు తరలిపోయి నాతో పాటు ఆశ్రమానికి తీసుకువెళ్తానన్న కొందరిని తండ్రి వారు కూడా పూర్తిగా ఆమోదంగా ఉన్నారు.
ఎందరో పేదలకు అన్నదానము, వస్త్రదానము, విద్యాదానము, వైద్య విధానము అన్నీ కూడా అందించేలా 50 ఎకరాలలో అన్ని ఏర్పాట్లు అక్కడే ఉండేలా చేయిస్తున్నాను. ఈ విషయం కృష్ణవర్మకు కూడా పూర్తిగా తెలియదు. ఏమిటి తాతగారు డబ్బు ఖర్చు పెడుతున్నారు, పని వాళ్ళను పంపుతున్నారు ఎక్కడికి అని ఒక్కసారి అడిగినప్పుడు ఆశ్రమం కట్టిస్తున్నాను అన్నానే కానీ అక్కడ ఉండే విషయాలు పూర్తిగా చెప్పలేదు. డబ్బు కావలసినంత సంపాదిస్తాము, తర్వాత అవి ఏమి చేసుకుంటాము? ప్రతి కుటుంబాన్ని గమనిస్తూ ఉంటే డబ్బున్న కుటుంబాలు ఆనందంగా ఉన్నాయా? డబ్బు లేని కుటుంబంలో ఆనందం లేవా? డబ్బుతో కొన్ని అవసరాలు తీరవచ్చు, కానీ అదే డబ్బుతో దాహం తీర్చుకోవాలంటే కుదిరే విషయం కాదు. ఎన్నో భయంకరమైన రోగాలు వస్తాయి. కొన్ని జబ్బులను ఏ డబ్బు బతికించలేదు. ఎంతో డబ్బున్న మంచం మీద పడితే చేసే దిక్కు లేకపోతే ఆ డబ్బు మనల్ని బ్రతికించలేదు. హోదా కావాలి అనుకుంటాము. ఆ కుర్చీలో ఉన్నంత వరకు మనకు గౌరవం. ఆ కుర్చీ దిగిన తర్వాత అసలు మనం ఎవరికి గుర్తు కూడా ఉండము. కొన్నాళ్ళకి అంటే డబ్బు, పదవి, వ్యామోహం ఇవేవి కూడా జీవితకాలం మనతో రావు, శాశ్వతమైనవి కావు, మనసుకు ఆనందమైన తృప్తి ఇవ్వవు. కానీ డబ్బు అవసరమైన పేదలకు దానం చేస్తే వారి ముఖంలోని సంతృప్తి చూస్తే మనకు మనసుకు శాంతిగా అనిపిస్తుంది. మన దగ్గర ఉన్న డబ్బులు ఎంతోమందికి లేనివి కల్పిస్తూ వారి మనసులో సంతోష పెడితే అదే ఆనందం. ఎన్నో తరాలకు సంపాదించిన డబ్బు ఉంటే మాత్రం మంచి దానాలు చేయడం మంచిది. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా సమాజంలో బ్రతకలేక చావుకు దగ్గరవుతున్న వారికి ఇంతమందికి సహాయం చేస్తే అంత తృప్తి. అసలైన జ్ఞానందే అసలైన సంతోషం. అలా స్వార్థం లేకుండా ఇతరుల ముఖంలో చిరునవ్వు చూసి తృప్తి పడే అలవాటు చేసుకోవడం మంచిది అని అనుకుంటూ కోవెలలో ఉన్న కృష్ణయ్య చెంత కన్నీరయ్యారు ఆనందంతో దామోదర్ వర్మ. యశోద దంపతులు తన పిల్లలతో రాజాతో ఊరు వెళ్ళడానికి బయలుదేరారు. ఆ విషయం దామోదర్ వర్మ గారికి చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకుని ఆయన ఇచ్చిన కానుకలు స్వీకరించి బయలుదేరారు. రాజశేఖర్ నిలయం కలకల్లాడుతూ ఉంది. అల్లరి అలుకలతో రాజశేఖర నిలయం అమ్మాయిల ముఖాలలో చిలిపి వెలుగులు వెలుగుతూ ఉన్నాయి. ఆట ఆడించాలన్న కోరికతో రాజశేఖర్ నిలయం అల్లుళ్ళు ముఖాలలో తెలియని ఉత్సాహం కనిపిస్తుంది. మూడు జంటలు కలిసి భవానీ ఘాట్కి వెళ్ళారు. పచ్చని చిలుకల ఆనందంగా ప్రకృతి అందాలను చూడటానికి వెళ్ళారు. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు హాల్లో కూర్చున్నారు. కృష్ణవర్మ ఈ 15 రోజుల్లో తాతగారి విషయాలన్నీ సేకరించుకుని చాలా వరకు మెరుగుపడిందని చెప్పాడు. కృష్ణవర్మ నోటి వెంట ధనుంజయ్ గారి ఆరోగ్య పరిస్థితి చక్కపడుతుందన్నందుకు సంతోషం దుర్గమ్మ గారికి ఎంతో సంతోషంగా ఉంది. ఆకుపచ్చని చీరతో బంగారు అంచుతో చక్కగా బంగారు నగలతో లక్ష్మీదేవిలా వెలిగిపోతూ ఉన్నారు. ఎంతో ఆనందం కలిగింది తల్లిదండ్రులను అలా చూసి యశోదాకు.
ఏనాడు అమ్మని ఇలా వైభోగంగా చూడలేదు. కానీ ఇలా చూస్తుంటే ప్రాణం నిండిపోతుంది అనుకుంటూ సంతోషంగా నవ్వుతూ తల్లి దగ్గర కూర్చుంది యశోద. నారాయణరావు గారు, యశోద, మురళి, రవలి, రాజా అందరూ కూడా వచ్చారు. బావ వాళ్ళేరమ్మా అంటూ అడిగాడు దేవికాను రాజా. బయటకు వెళ్ళారా? సరే సరే, నేను గ్రూప్లో వెళ్ళే సంగతి పెట్టానులే, చూసుకుంటారన్నాడు రాజా. చిన్న రాజా ఏం చేస్తున్నాడంటూ సుప్రజ ఒడిలో ఉన్న బాబుని ఎత్తుకున్నాడు రాజా. నానమ్మ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. నానమ్మ, మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఏమిటో గుడిలో అమ్మవారిని చూసినట్లు అనిపిస్తుంది నాకు అంటూ సంతోషంగా నవ్వాడు రాజా. దుర్గమ్మ గారు మురిసిపోయారు. రాజా, నీకు మంచి భవిష్యత్తు ఉంది, చక్కగా చదువుకో, నువ్వు కూడా బావలాగా పెద్ద డాక్టర్ కావాలి. మరక్క చదవదా అన్నాడు రాజా. అవన్నీ మీ బావ ఇష్టాలంటూ నవ్వింది దుర్గమ్మ గారు. అమ్మా అమ్మా అంటూ మాట్లాడుతూ ఉన్నారు దుర్గమ్మ గారి దగ్గర. ఎంతో విలువైన నగలకు కానుకగా ఇచ్చారని వద్దంటున్నా వినలేదు దామోదరు మావయ్య గారు అని చెప్పింది యశోద. ఎందుకమ్మా ప్రేమతో ఇస్తున్నప్పుడు తీసుకో, కొడుకు కోడలుగా అల్లుడు గారు నువ్వు చక్కటి బాధ్యతలు వహించారిద్దరు, ఆయన ప్రేమకు ఆయన ఇచ్చారు అంతే అన్నారు దుర్గమ్మ గారు. ఏదైనా ఒక వస్తువు మనసులో ఇష్టం లేకుండా ఇస్తే దాని గురించి ఆలోచించాలి, అంతేకాని పవిత్రమైన మనసుతో ఎంతో సంతోషంగా ఇచ్చిన వస్తువు కూడా ఆనందం ఇస్తుంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారు యశోద వైపు చూస్తూ నవ్వుతూ ఆమె తల మీద చేయి వేశారు. నాన్న అంటూ ఆశ్చర్యంతో తండ్రి వైపు చూస్తూ కళ్ళ నీళ్ళు పెట్టుకుంది యశోద. ఏడవద్దు అంటూ తలూపారు అడ్డంగా ధనుంజయ్ గారు. నాన్న, నాన్న ప్రేమను మేము పొందలేదు నాన్న, నా బాధ మామూలు విషయం కాదంటూ ధనుంజయ్ గారి దగ్గర కూర్చుని ఆయన భుజం మీద వాలుతూ కన్నీరైంది. వా వా వద్దు అంటూ మొట్టమొదటిసారిగా ధనుంజయ్ గారి నోటి నుండి మాట ఒకటి వచ్చింది బయటకు. ఏవండి అంటూ ఆనందంగా భర్త వైపు చూసింది దుర్గమ్మ. అక్కడే ఉన్న ఆల్బమ్ తీసుకొచ్చి వాళ్ళ పెళ్ళిలో జరిగినప్పుడు ఎప్పుడో తీయించుకున్న పాత ఫోటో చూపించింది. ఆయన ముఖంలో ఏదో లోతైన నవ్వు వెలిసింది. హా అంటూ తనకు అర్థమైందని తలూపుతూ చూశారు ధనుంజయ్ గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.